breaking news. Nalgonda జిల్లా కేతేపల్లి మండలంలో ఉద్రిక్తత నెలకొంది. కొర్లపహాడులో పంచాయతీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ పరస్పర దాడుల్లో పలువురికి గాయాలయ్యాయి. అనంతరం ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. నల్గొండ జిల్లా కేతేపల్లి మండలంలో ఉద్రిక్తత నెలకొంది. కొర్లపహాడులో పంచాయతీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ పరస్పర దాడుల్లో పలువురికి గాయాలయ్యాయి. అనంతరం ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు, ఏంటి సిచ్యువేషన్ అక్కడ?
మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కొన్ని ప్రాంతాల్లో మాత్రము ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు. ఈ రోజు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించేసి నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కేతేపల్లి మండలం ఆ, సంబంధించిన కోర్లపాడు గ్రామంలో మాత్రం ఉద్రిక్తత అనేది నెలకొంది. నిన్న నైట్ అంటే పూర్తిగా ప్రచార పర్వం ముగిసిన తర్వాత ప్రలోభాల పర్వానికి ఇరు పార్టీలు అంటే బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అనేవారు ప్రారంభించడం జరిగింది. ఈ సమయంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని కొందరు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇళ్లపై దాడికి పూనుకోవడం జరిగింది. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఒక్కసారిగా ఒక దగ్గరికి చేరుకోవడంతో వారి మధ్య తోపులాట, అదేవిధంగా ఒకరిపై పరస్పరం పరస్పరం దాడులు చేస్తున్న నేపథ్యం ఈ దాడుల్లో మాత్రము చాలా దాదాపు పది నుంచి పదిహేను మందికి మాత్రము తీవ్రమైనటువంటి గాయాలు ఆయన పరిస్థితి నెలకొంది. అయితే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వెంటనే ఆ యొక్క కోళ్లపాడు ప్రాంతానికి చేరుకొని ఇరు వర్గాలను చెదరగొట్టారు. అదేవిధంగా గాయపడ్డ వ్యక్తులు హాస్పిటల్కు చేరుకోకుండా డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ లో కూడా ఆశ్రయించిన పరిస్థితి అయితే ఉంది. కేతేపల్లి పోలీస్ స్టేషన్ చేరుకున్న తర్వాత ఆ పోలీసులు కూడా వారిని